Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత
పొదిలి జూనియర్ కళాశాల మైదానం నందు శుక్రవారం నాడు పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన్ ఆధ్వర్యంలో డిజిటల్ అరెస్ట్, ఆన్లైన్ మోసాలు, సైబర్ క్రైమ్లపై విద్యార్థులకు, వాకర్స్కు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అధికారులు ఆధునిక యుగంలో వేగంగా పెరుగుతున్న ఆన్లైన్ మోసాల నుండి ఎలా జాగ్రత్త పడాలో, అనుమానాస్పద లింకులు, ఫోన్ కాల్స్ స్పందించకూడదని సూచించారు. అలాగే సోషల్ మీడియా ద్వారా జరుగుతున్న మోసాల పద్ధతులు, తాజా సైబర్ ఫ్రాడ్ల ఉదాహరణలను విద్యార్థులకు వివరించారు. పొదిలి గ్రౌండ్లో వాకర్స్ మరియు స్థానిక ప్రజలకు కూడా సైబర్ సేఫ్టీపై పోలీసులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వాకర్స్, పొదిలి పోలీస్ సిబ్బంది, కళాశాల అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
డిజిటల్ అరెస్ట్లు అంటారు. వస్తుంది అంతా. అవసరమైతే వీడియో కాల్ చేసి ఒక పోలీస్ స్టేషన్ లాగా పెట్టి, లేకపోతే కోర్టు లాగా పెట్టి కూడా మీకు డెమో చూపిస్తారు. ఈ రోజుల్లో ఏమీ లేదు.
లైటింగ్
అవసరమైతే ఒక గ్రీన్ స్క్రీన్ పెట్టుకుంటే, గ్రీన్ మ్యాట్ అంటారు కదా, రీల్స్ చేస్తూ ఉంటారు కదా, గ్రీన్ మ్యాట్ పెట్టుకుంటే బ్యాక్గ్రౌండ్ సెట్ చేసేసుకోవచ్చు సింపుల్గా.
ఫోటో వచ్చింది. కొంచెం క్లారిటీ.
పోలీస్ స్టేషన్ లాగా అట్లా బ్యాక్గ్రౌండ్ ఓ రూమ్లో అలాంటివి పెట్టుకోవచ్చు. అదేమి ఈ రోజుల్లో పెద్ద లెక్కేం కాదు. కాబట్టి ఎవడు కూడా పోలీసులు మహా అయితే లోకల్ పోలీసులు అయితే పోలీస్ స్టేషన్.